గుంటూరులో తన పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పల్నాడు జిల్లా TDP అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించిన TDP అభిమాని రామకృష్ణను ఆయన అభినందించారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేశారన్నారు. రామకృష్ణ 10 మంది పేద విద్యార్థుల కోసం స్కాలర్షిప్లు అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం కోసం ఏ విధంగా ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు సహకరించారో, అన్ని రంగాల్లో ఏ విధంగా సహకరించారో వారి సహకారంగానే జన్మభూమి స్ఫూర్తితోటి ఈరోజు అమరావతి మండలం లింగాపురం వాస్తవ్యులు శంకర్రావు గారి కుమారుడు రామకృష్ణ పేద విద్యార్థుల కోసం తను యొక్క చదువుకొని ఈరోజు ఇతర దేశాల్లో ఉంటూ తను సంపాదించిన దాంట్లో కొంత జన్మభూమికి ఖర్చు పెట్టాలి. అది కూడా చదువు యొక్క విలువలు తెలిసిన వ్యక్తిగా పేదలకి చదువుకోవటం కోసం ఈరోజు ఒక 10 మంది పేద విద్యార్థులకి 1,05,000 రూపాయలు సహకరించటం, సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం.